రండి, పాల్గొనండి, ప్రార్థించండి, దేవుని దీవెనలు పొందండి. Miryalaguda house of prayer church 9వ వార్షికోత్సవ ఉజ్జీవ సభలు నిర్వహించు తేదీ 2025 జనవరి 25వ తేదీ ఉదయం 11 గంటల నుండి జనవరి 26వ తేదీ మధ్యాహ్నం 2 గంటల వరకు. నిర్వహించు స్థలం house of prayer church, Keshavanagar colony, Venkatadripalem, Miryalaguda. ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర Christian minority finance corporation chairman Shri Deepak John గారు. ముఖ్య ప్రసంగికులు house of prayer church president గా బాధ్యతలు నిర్వహిస్తున్న గొప్ప దైవజనుడు పాస్టర్ సిఎస్ మూర్తి గారు. దేవుని కొరకు వేల కొలదిగా ఆత్మలను సంపాదించి అనేక సంఘాలను స్థాపించి వందలాది సేవకులను సిద్ధపరిచిన గొప్ప దైవజనులు పాస్టర్ కె సత్యం గారు. దేశ విదేశాల్లో దేవునిచే బహుబలముగా వాడబడుచున్న గొప్ప దైవజనులు పాస్టర్ పిఆర్ డేవిడ్ గారు. యవ్వన కాలం నుండి దేవునిచే బహుబలంగా వాడబడుచున్న ఉజ్జీవ ప్రసంగికులు గొప్ప దైవజనులు పాస్టర్ కె మధుసూదన్ రావు గారు. మరియు ఈ వార్షికోత్సవంలో అనేక మంది దైవజనులు పాల్గొననై ఉన్నారు. కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నారా? కుదరని వ్యాధులతో బాధపడుతున్నారా? దురాత్మల చేత పీడించబడుతున్నారా? అయితే రండి, కలిసి ప్రార్థిద్దాం. మీ దుఃఖ దినములు సమాప్తమగును. ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ వి ఐజక్ గారు మరియు సంఘ సభ్యులు. హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ 9వ వార్షికోత్సవ ఉజ్జీవ సభలు. అందరూ ఆహ్వానితులే.